హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ వల్లనే మీ మధ్య ఈ దూరం ఏర్పడింది అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను ఈ ఎనర్జీస్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తానండి. వీటికి క్లారిఫికేషన్గా టారో కార్డ్స్ అయితే తీస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్యాషన్ వచ్చిందండి. The butterfly వచ్చింది రెండో ఎనర్జీ. మూడోది సెల్ఫ్ ఇండిలెన్స్ వచ్చింది. నాలుగో కార్డు వచ్చేసి టెడ్డీ బియర్ వచ్చిందండి. ఐదోది వచ్చేసి ప్యారడైజ్ వచ్చింది. ఆరోది వచ్చేసి the dragon fly. ఏడో కార్డు వచ్చేసి కట్ డౌన్. ఎనిమిదోది వచ్చేసి ప్రేయింగ్. తొమ్మిదోది వచ్చేసి పోకర్ ఫేస్. 10వ card key on a ring అని రావడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రీబర్త్ అయితే అవుతుంది 100% మీ యొక్క రిలేషను. ప్రతి కార్డుకి కూడా మనం టారో కార్డ్స్ అయితే తీసి చెప్పుకుందాం. ఫ్యాషన్ అంటే మీ ఇద్దరి మధ్యలో మంచి రిలేషను, ఒక స్పార్క్ అనేది అయితే ఉండేదండి మీకు మీ వ్యక్తికి ఇక్కడ వచ్చేసి. కానీ ఏంటంటే మధ్యలో కొందరు థర్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ వల్లనే మీ రిలేషన్ అనేది బ్రేక్ కావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ వల్లనే బ్రేక్ అయింది, బర్నింగ్ అనేది అయిపోయింది అనేది చెప్తూ ఉన్నారు ఆ వ్యక్తి. దీనికి క్లారిఫికేషన్గా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే వాళ్ళు ఎప్పుడైతే మీ మధ్యలోకి ఎంట్రీ ఇచ్చారో కొట్లాటలు, గొడవలు, తగులు, చేజింగ్లు, రన్నింగ్లు, ఫైటింగ్లు ఇవన్నీ అయ్యాయి. మీ బంధం అనేది బ్రేక్ అయిందని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ద బటర్ఫ్లైకి ఏమొస్తుంది చూద్దాం. అంటే evolving growth and next phase, healing inner child, releasing the past అంటున్నారు. అంటే తన యొక్క పాస్ట్ను కూడా తనైతే రిలీజ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అంటే తన మైండ్లో ఉంచుకోవద్దు, థర్డ్ పార్టీ యొక్క మెమొరీస్, మాటలు అవన్నీ కూడా మళ్ళీ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, తన లోపల ఉండే ఇన్నర్ చైల్డ్ని వదిలిపెట్టాలి అని కూడా చెప్తూ ఉన్నారు.
క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ లైఫ్లోకి రావడానికి తనకి ఇంట్రెస్ట్ అనేది ఉందని మీకు చెప్పాలి అని కూడా పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. సెల్ఫ్ ఇండులెన్స్, మీరు తన కోసం ఒక క్యాండిల్ లాగా కరిగిపోయారండి. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ మీ రిలేషన్ కోసం, తన కోసమే మీ జీవితమే తను, ఇక తను లేకపోతే మీకు జీవితం అనేది లేదు అనే విధంగా మీరు బ్రతికారు. బట్ అలాంటి మిమ్మల్ని ఎవ్వరి కోసమో మిమ్మల్ని అణువు అణువు వేటాడుతూ, ఒక వేట కుక్కలాగా వేటాడుతూ మిమ్మల్ని పెట్టరాని కష్టాలు అయితే మీ పర్సన్ అయితే పెట్టారండి. పెట్టేసి మిమ్మల్ని క్యాండిల్ ఎలాగైతే కరిగిపోతూ ఉంటుందో దానికి వెలుతురు అనేది వస్తుంది. మీరు ఏడుస్తూ ఉంటే తను చూసి నవ్వుతూ చాలా పైశాచిక ఆనందం అయితే పొందడం అనేది అయితే జరిగిందండి. జడ్జిమెంట్, అలా మీకు చేసిన దానికి జడ్జిమెంట్ అనేది మీకు చేస్తాను అని ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. అంటే చెప్పుడు మాటలు విన్నాను, నేను చెడిపోయాను, కాబట్టి నేను ఇప్పుడు నేనే మన ఈ రిలేషన్ని బంధాన్ని బ్రేక్ చేశాను, కాబట్టి దీన్ని నేనే సెట్ చేస్తాను, స్టిల్ నువ్వు నన్ను నమ్ము అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. గతంలో లాగా నా ఆలోచనలు లేవు. టెడ్డీ బియర్, నీ పట్ల నాకు ఇంట్రెస్ట్ అనేది ఉంది, ప్రేమ అనేది ఉంది, మన నీతో నాకు కలిసి రొమాన్స్ అనేది చేయాలని ఉంది, నిన్ను ఎక్కడికైనా డేట్కి తీసుకెళ్ళాలి అని కూడా తనకు అనిపిస్తుంది. మళ్ళీ మీతోటి కిడ్స్ ప్లానింగ్ కూడా చేసుకోవాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు అని చెప్తూ ఉన్నారండి ఆ వ్యక్తి. చూద్దాం దీని క్లారిఫికేషన్. స్టార్ కార్డ్ వచ్చింది. అంటే మీ లోపల ఒక అమ్మని చూడడం అనేది తను మొదలు పెట్టారు. అంటే పిల్లలు లేని వారికైతే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా మీకు కలగబోతూ ఉన్నాయి. మీతో మీ వ్యక్తి మిమ్మల్ని ఇప్పుడు ఒక కలవాలని చూస్తూ ఉన్నారు, మదర్లీ నేచర్ చూస్తూ ఉన్నారు. మీరు లేని ఉండని ఒక సిచ్యువేషన్కు తను రావడం అయితే జరిగింది. ప్యారడైజ్ అంటే ముందు ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుందో తనకు భయమేస్తుంది. మీరు లేని లైఫ్ను ఊహించుకోలేకపోతూ ఉన్నాను, నీతోటి ఉంటేనే నాకు ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది అని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. దీని క్లారిఫికేషన్గా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే నేను చుట్టూతల ఉన్న వాళ్ళని అందరినీ కూడా సెర్చ్ చేస్తున్నాను నీ గురించి, నేను ఒక డేగలాగా వేటాడుతూ ఉన్నాను. అంటే వీళ్ళు ఇలా చెప్తున్నారు, వాళ్ళు అలా చెప్తున్నారు, అంటే నేను వదులుకోవడానికి నేను ప్రయత్నం చేయడం లేదు, నేను థర్డ్ పార్టీకే బ్రేకప్ చెప్పి నీ లైఫ్లోకి వస్తానని చెప్తూ ఉన్నారండి. అంటే మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ అనేటివి ఎక్కువగా ఉన్నాయి. The dragon fly అంటే మీ యొక్క రిలేషన్ ఇప్పుడు తను చాలా మృదువుగా తీసుకుంటున్నారు, మీ మనసును అర్థం చేసుకుంటున్నారు. తను మీ పట్ల చాలా హార్డ్గా అయితే బిహేవ్ చేసేదండి, ఇప్పుడు అలాంటి మైండ్ సెట్ తనకి లేదు అని చెప్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్, ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి మీరు వచ్చిన తర్వాత అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. కట్ డౌన్ అనేది అయితే వచ్చేసింది. Cutting out, separation, stop the pattern, silent treatment అని రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది తను సైలెంట్గా కట్ చేసుకొని థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళాను, నేను చాలా తప్పు చేశాను అని అయితే చెప్తూ ఉన్నారు. దీని క్లారిఫికేషన్ వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. మీ దగ్గరికి చాలా వేగంగా వస్తున్నాను బయలుదేరి అని అయితే అంటున్నారు. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయండి. మిమ్మల్ని ఎక్కువగా మిస్ అవుతున్నారు, కోరుకుంటూ ఉన్నారు ఆ వ్యక్తి. ప్రేయింగ్ అంటే ఆ వ్యక్తి టెంపుల్స్కి వెళ్తున్నారు. ఏదైనా తన మనసులో పడుకునేటప్పుడు కూడా దేవుణ్ణి తలుచుకుంటూ నా పర్సన్ని మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి పంపించు, తను ఉంటేనే నా లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉంటుంది అని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉంది, అన్కండిషనల్ లవ్ అనేది ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్, తను లోన్లీగా ఉంటున్నారు. అంటే ఎవరితోటి కలిసి పెద్దగా గ్యాదర్ కావడం అయితే లేదు. తను మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. తన ఎమోషన్స్ ఎవ్వరికి కూడా షేర్ చేయడం అయితే లేదు. పోకర్ ఫేస్ అంటే తను మిమ్మల్ని ఎట్లా అంటే రిస్క్ అనేది మీరు చాలా చేశారు తనతోటి. తన వల్ల అంటే మీకు ఈ రిలేషన్లో తను టాక్సిక్, మీరు జెన్యున్గా ఉన్నారు. తను మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ మనీ లాస్, ఇబ్బంది పెడుతూ మీకు పెయిన్ అనేది ఇచ్చారు. తను కొన్ని వ్యసనాల పాలై అనేది నేను అయ్యాను అని కూడా వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. నేను తప్పు చేశాను కాబట్టి నేనే సరిదిద్దుకుంటాను, మళ్ళీ నీ లైఫ్లోకి రావడానికి నేను పథకం అనేది వేస్తున్నాను అని కూడా చెప్తున్నారు. కీ ఆన్ ఏ రింగ్, మీ వ్యక్తి ఇప్పుడు తన చుట్టూ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ అన్కండిషనల్ లవ్ అనేది మీ పట్లనే ఉంది అని కూడా పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం తనకి లేదు. మీరు మీ లైఫ్లోకి ఆ పర్సన్ ఒక 1 ఇయర్లో కానీ, 8 మంత్స్లో కానీ, కొందరికేమో 7 మంత్స్లో కానీ ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఈ పీరియడ్ లోపు మీకు రీయూనియన్ అనేది ఖచ్చితంగా అవుతుంది. మీ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. అంటే తను విడిపోయి కొన్ని సంవత్సరాలై కొన్ని ఇయర్స్ అయినా కూడా కలుసుకోకుండా, ఒకరి మొహాలు ఒకరు చూసుకోకుండా ఉన్నా కూడా మీరు ఏ కోర్టులోనో లేదంటే ఏ పంచాయతీల్లోనో ఎక్కడో కలుసుకొని ఉన్నా ఆ వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి, మీరు ఆ వ్యక్తి జీవితంలోకి అయితే వెళ్ళబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని ప్రేమించడం అనేది అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి అది మిథున, తుల, కుంభరాశులు వచ్చేసాయండి. వృషభ, కన్య, మకర రాశులు. నెక్స్ట్ వచ్చేసి కర్కాటక, వృచ్చిక, మీనరాశులు. మొత్తం రీడింగ్ 12 రాశులకైతే వర్తించడం అనేది అయితే జరుగుతుంది. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 6 అండి, 5, 4, 30, 27, 16, 23, ఇది రాలేదండి, 29, 22, 20, 20 అండి. ఇవి రావడం అయితే జరిగింది.
ప్రేమ అయితే విపరీతంగా ఉందండి. మిమ్మల్ని అన్కండిషనల్గా ఆ వ్యక్తి అయితే లవ్ చేస్తూ ఉన్నారు. వేగంగా మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉందండి. ఎప్పుడెప్పుడు వద్దామా, ఎంట్రీ ఇద్దామా అని తను కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.